యాడ యాడున్నావు పెద్దనా?
పడిపోయా పడిపోయా అంట.
నాదా?
ఈడే
నాదే పెద్దనా?
అవునన్నా.
పెద్దనా thanks పెద్దనా. పెద్దనా పెద్దనా నువ్వు ఇకపోయింటే పోరమ్మా పోరమ్మా.
Acho chango eh.
Thanks పెద్దనా. కాదు పెద్దనా, మందు ఆగాకని పోతా అంటే పెద్దనా.
వద్దు నాయనా. పట్టు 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 తీసుకో. అయ్యో తీసుకో నాయనా,
ఇకపోయింటే నా పరిస్థితి ఏందిరా నాయనా? అమ్మో
తీసుకో
నువ్వు ఇకపోయింటే నా పరిస్థితి ఏంది పెద్దనా?
తీసుకో. ఫోన్ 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 తీసుకో, అది తీసుకో, వద్దు వద్దు తీసుకో.
అమ్మో Thanks పెద్దనా పెద్దనా పెద్ద
thanks నాయనా. Thanks thanks.
పోలమ్మా పెద్దనా thanks పెద్దనా.
లే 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 అది తీసుకో, అది తీసుకో.
అమ్మో thanks పెద్దనా, thanks పెద్దనా. పెద్దనా పెద్దనా నేను మందాగా మందాగా కనిపోయిండు రెండు వేలు పెద్దనా. నువ్వు రెండు వేల రూపాయలు నోటు తీసుకో పెద్దనా. పెద్దనా నువ్వు రెండు వేల రూపాయలు నోటు తీసుకో పెద్దనా. నువ్వు రెండు వేలు తీసుకో, నువ్వు పెట్టుకో పెద్దనా, రెండు వేలు పెట్టుకో.
వద్దులే స్వామి.
నువ్వు రెండు వేలు నోటు పెట్టుకో, రెండు వేలు నువ్వు పెట్టుకో పెద్దనా.
అమ్మ
పెద్దనా thanks పెద్దనా.
Thanks నాయన,
పెద్దనా నువ్వు ఇకపోయింటే నా పరిస్థితి ఏంది పెద్దనా?
thanks నాయన.
అడిగిపోయి కూర్చొని నీకు కూర్చోండి అమ్మా అమ్మా. నువ్వు నువ్వు వెనక్కి నువ్వు ఇకపోయింటే నా పరిస్థితి ఏం పెద్దనా?
పో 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 నాయన.
Thanks పెద్దనా, Thanks పెద్దనా, ప్లీజ్ పెద్దనా, thanks పెద్దనా.
thanks. పో నాయన, పో.
ఏమనుకోద్దు పెద్దనా,
ఏమనుకోను పో, ఏమనుకోను.
ఒక్కసారి పెద్దనా, ఒక్కసారి ఒక్కసారి
పో నాయన. వద్దు వద్దు, ఇంకొద్దు సార్, ఇంకొద్దు
thanks పెద్దనా, Thanks పెద్దనా.
ఇంకొద్దు. పో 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 నాయన.
రెండు వేల రూపాయలు చెల్లుతుందా పెద్దనా?
చెల్లుతుంది పో.
నోటు చెల్లుతుందా అది?
ఏమో పో పో.
మేము నేను కామెడీ చేస్తాం పెద్దనాడా, అది దొంగ నోటు ఇది,
పో యాదో పో, ఏమనుకోను పో, ఏమనుకోను పో.
ఏమనుకో పెద్దనా. Thank you పెద్దనా. హాయ్ చెప్పు మా వాళ్ళకి, చూసే వాళ్ళకి హాయ్ చెప్పు పెద్దనా.
పో.
అదే హాయ్ చెప్పు మా వాళ్ళకి, హాయ్ చెప్పు, ఆ చేతో చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అన్న.
యాదైతే
నిజంగా అనుకుంటువే?
పో.
యాదే
బా ఎవరు పెద్దనా?
చిన్నంపల్లి అన్నీ వైపు.
అవునా? ఇదో ఇవన్నీ దొంగ నోట్లే.
ఏ.
సరే పెద్దనా, ఏమనుకోకు పెద్దనా, బా.
ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? అయ్యో అయ్యో పెద్ద
ఏంలే
పెద్ద ఎంత పని చేస్తావు పెద్దాయనా?
పాపా
కటింగ్ చేయించుకునే కానీ డబ్బులు తీసుకొచ్చిన ఇది
పో పో.
కానీ ఈ రోజుల్లో ఎంత మంచి వాళ్ళు ఉన్నారా పెద్దయినా? నువ్వు లేకపోతే ఈరోజు నా పరిస్థితి ఏం పెద్దయినా?
పాపా చెప్పమ్మలో ప్యాకెట్ పారేసుకోండి మంచిది.
కాదు ఈరోజు నీకు చెప్పకపోయింది నా పరిస్థితి ఏం ఈరోజు? కాదు ఎన్ని డబ్బులు చూడు ఏటీఎంలో. అయ్యో పెద్దయినా ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా పెద్దయినా?
పోపా పాప నాకొద్దు పాపా, పోపా స్వామి.
నీకేం కావాలి చెప్పు, నువ్వేమన్నా అడుగు తీస్తా. నువ్వు అడిగింది ఎందుకంటే ఈ రోజుల్లో ఇట్లాంటి వాళ్ళు చెప్పేవాళ్ళు లేరు, పరస్పరత కింద చెప్పేవాళ్ళు లేరు. ఆ ఫోన్ కడిచాడు, ఫోన్ కడిచే ఫోన్ కడిచే. ఈ రోజుల్లో పరస్పరత ఇట్లా చెప్పేవాళ్ళు ఎవరున్నారు పెద్దయినా? యా ఊరు నీది?
రాసన్పల్లె.
రాసంపల్లె. నీకు డబ్బులు తీసుకోవాలనిపించలేదా నీకు?
నా నేను ఏడ ముట్టుకోనట్లా
కాదు యా ఊరు రాసంపల్లె.
రాసన్పల్లి.
ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అబ్బా పెద్దనా? పెద్దనా ఇది లేదు లేదు, ఎట్లా అంటే పరస్ చెప్పినావు నువ్వు నాకే కరెక్ట్.
వద్దు
ఎంత కావాలి చెప్పు, డబ్బులు ఏం కావాలి చెప్పు. ఎందుకంటే చెప్పినావు ఈ రోజుల్లో ఇట్లాంటి వాళ్ళు దొరికి చాలా కష్టం పెద్దనా. అందుకు ఇక్కడ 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 లేదు లేదు ఇంత మా నేను డబ్బులు తీసుకుని రోజులు జోబులో పెట్టుకొని పోయేవాళ్ళు ఈరోజు పిలిచి చెప్పినామంటే మళ్ళీ ఫోన్లో మాట్లాడుకుంటా పెద్దయినా.
వద్దు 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 వద్దు
కాదు ఇంత మనసు కలవాలా? అయ్యో పెద్దనా నాకు పెద్దనా ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అనుకోలేదు పెద్దనా. పెద్దనా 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 నీ కాలు మొక్తా పెద్దనా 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 ప్లీజ్ పెద్దనా.
వద్దు వద్దు పా, వద్దు వద్దు పా, నీ సొమ్ము నీకు పా,
కా కా నాకు కష్టపడే డబ్బులు పెద్దనా ఇవి. కట్ కటింగ్ అని తీసుకొచ్చిన ఉద్యోగం చేసుకుంటాను కష్టపడేవాడిని.
వద్దు పా, చేసుకో.
పెద్దోళ్ళు పెద్దోళ్ళు అదే అన్నారేమో కదా, కష్టపడిన డబ్బులు ఆడిపోరు అన్నారు కదా.
ఎక్కడ పో, ఎవరు సొమ్ము ఎక్కడ పో.
చూడు నేను ఫోన్ మాట్లాడుకుంటూ పోతావు అంటే నువ్వు దొరికి పిలిచినావు, రెండు సార్లు పిలిచినావు. తాత చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ ఇచ్చినా వస్తా పెద్దనా.